పల్లి సహకార సంఘం ఆధ్వర్యంలో దూసుగా వరి ధాన్యము ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే ఆదేశాల వరకు దూస్గాం గ్రామంలో వరి ధాన్యాల కొనుగోలు సెంటర్ ప్రారంభించడం జరిగినది ఈ ఎందుకంటే రైతులకు కూడా ఎవరికి ఎక్కడ కూడా ఏమి ప్రాబ్లం రాకుండా ఎమ్మెల్యే ఆదేశాల వరకు ఎమ్మెల్యే సహకారంతో ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం తీసుకుంటా ధాన్యం ఉన్నతందుకు మా కాంగ్రెస్ గవర్నమెంట్ చింతగా ఉన్నదని తెలియజేస్తున్నాము గత ప్రభుత్వాలు వరి ధాన్యాన్ని కాంట్రాక్ట్ చేయడం జరిగింది ఇంకా లారీ ప్రాబ్లం జరిగింది మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఏ ప్రాబ్లం లేదు ఎమ్మెల్యే సహకారంతో కూడా ఎక్కడ కూడా లారీ ప్రాబ్లము ధాన్యం ప్రాబ్లమ్ కొనుగోలు ప్రాబ్లం కూడా ఎక్కడ కూడా జరగలేదు ఇక్కడ కూడా కూడా రైతులకు అందరికీ ఏం ప్రాబ్లం రాకుండా మన ఎమ్మెల్యే సహకారం తీసుకొని మేము ముందుకు నడిపిస్తామని కోరుచున్నాము ఇవాళ నడిపల్లి గ్రామంలో అలాగే గన్పూర్ గ్రామంలో దిచ్చిపల్లి గ్రామంలో దిచ్చిపల్లి తండాలు అలాగే దూసుగామ్లు దూసుగాం తండాలు కూడా వరిధాన్యాలు కొనుగోలు సెంటర్లు ఓపెన్ జరిగిందని నిన్న యానంపల్లి అలాగే సుద్లము కొరటిపల్లి సుద్దపల్లి సుద్దపల్లి తండ అక్కడ కూడా కొనుగోలు సెంట్రల్ ఓపెన్ చేయడం జరిగినది మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇవ్వడం జరుగుతుంది బోనస్ కూడా గవర్నమెంట్ చేశారు అది కూడా త్వరలోనే ఎప్పుడు ఇస్తారో తెలియదు ఇస్తారు కంపల్సరీ ఇస్తామని చెప్తున్నారు గత ఈ సంవత్సరం కూడా మన కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత డబ్బులు కూడా నలభై ఎనిమిది గంటలు ఈ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్గులు తెలియజేయడం జరిగింది మన ఓటీపీ వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో మనకు కూడా డబ్బులు కూడా రావడం జరుగుతున్నది ఇక్కడ కూడా ఏ రైతుకు కూడా ఏం ప్రాబ్లం లేకుండా ఎమ్మెల్యే గారు సహకారం తీసుకొని మేము కూడా సొసైటీ పాలక వర్గం అందరం కలిసి మీ అందరికీ రైతులకు సేవ చేస్తామని కోరుచున్నాము